November పదవ తారీఖు శుక్రవారం రోజున ధనత్రయోదశి రానుంది. ఈ ధనత్రయోదశిని దీపావళి కంటే రెండు రోజుల ముందు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ధనత్రయోదశిని మరో పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు, ధన్తెరాస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ధనత్రయోదశి రోజున bangaram కొనడాన్ని సాంప్రదాయంగా భావిస్తూ ఉంటారు కొంతమంది. అలానే ఈ ధనత్రయోదశి రోజున తప్పనిసరి బంగారాన్ని కొనాలి అనే ఆచారం ఎక్కడా లేదు. స్తోమత ఉన్నవారు ధనత్రయోదశి రోజు bangaram కొనవచ్చు. ధనత్రయోదశి రోజున bangaram కొంటే అంతకంత పెరుగుతూ వస్తుంది అని, సాక్షాత్తు లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించినంత పుణ్య ఫలితం లభిస్తుంది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసం bangaram కొంటున్నాము అని అంటూ ఉంటారు. కానీ ధనత్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు చేసి మరీ బంగారాన్ని కొనకూడదు. మీ దగ్గర స్తోమత ఉంటే మాత్రమే బంగారాన్ని కొనండి. ఎప్పటి నుండే కొనాలి అనుకుంటే ధనత్రయోదశి రోజు కొనడానికి మంచి ముహూర్తం అని చెప్పుకోవచ్చు. ఇక అలానే ధనత్రయోదశి రోజున bangaram కొనలేని వారు కేవలం ఈ ఒక్క చెట్టు kommani techi అక్కడ పెడితే చాలు, ఇక వంద కిలోల bangaram కొన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమృతం ఆలాహలంతో పాటు కొన్ని కల్పవృక్షాలతో కూడా జన్మించారు. అవి మన సంపదను పెంచుతాయి అని శాస్త్రం వివరిస్తుంది. చెట్లను పూజించే సాంప్రదాయం మన భారతదేశంలో ఉంది. ఎందుకంటే దేవతలు రాక్షసులు అమృతం కోసం యుద్ధం జరుపుతున్నప్పుడు అదే సమయంలో లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించింది. లక్ష్మీదేవితో పాటు కొన్ని వస్తువులు అంటే అమృతం, ఆలాహలం, కొన్ని కల్పవృక్షాలు, మన సంపదను పెంచే వృక్షాలు. అంతేకాదు, ఎంతటి పేదవాడినైనా సరే అపర కుబేరులుగా మార్చే కొన్ని కల్పవృక్షాలతో సహా లక్ష్మీదేవి జన్మించింది. అలానే ఈ ధనత్రయోదశి రోజునే కుబేరస్వామికి శ్రీకృష్ణుడు ధనానికి అధిపతిని చేసిన రోజు కూడా ఇదే రోజు అని నమ్ముతూ ఉంటాము. ఇక చెట్లు అంటే లక్ష్మీదేవితో సమానం. చాలా రకాల చెట్లు అనేవి దైవాంగిక వృక్షాలుగా ఉన్నాయి. ఈ దైవాంగిక వృక్షాలలో ఎంతో గొప్పదైనటువంటి చెట్టు ఒకటి ఉంది. అది ఈ ధనత్రయోదశి రోజు మీతో పాటు తెచ్చుకొని మీ ఇంట్లో అక్కడ పెడితే చాలు, దేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మీ వెంటే ఆ లక్ష్మీదేవి వస్తుంది, మిమ్మల్ని సంపన్నులుగా మారుస్తుంది. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి కుబేరస్వామి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ధనత్రయోదశి రోజున e chettu kommani techi akkada pettandi, సంపద మిమ్మల్ని వరిస్తుంది. కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారుతారు. చాలామంది చేతిలో డబ్బు లేక కష్టాలు పడుతూ ఉంటారు. కోరిన కోరికలు నెరవేరవు. వారికి అవసరానికి తగిన డబ్బు కూడా ఉండదు. కాబట్టి అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఎంతటి పేదవాడినైనా కుబేరుడిగా మార్చే రోజు ఈ ధనత్రయోదశి. ధనత్రయోదశి అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. నియమనిష్ట నమ్మకంతో కొలుచుకున్న వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంతో ఘనంగా జరుపుకుంటారు దీపావళి పండగ. దీపావళి పండగకి ఐదు రోజుల ముందు నుండే దీపాలను వెలిగించడం ప్రారంభిస్తూ ఉంటారు. దీపాల కాంతి వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీపం వల్ల ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అంతేకాదు, చేతి నిండా డబ్బు నిలుస్తూ ఉంటుంది. ఈ సమాజంలో కీర్తి, ప్రతిష్ట, గౌరవం నిలవాలి అన్నా ఖచ్చితంగా డబ్బు అనేది మన చేతిలో ఉండాలి. అధికంగా సంపాదించే వారికి మాత్రమే సమాజంలో మంచి పేరు, గుర్తింపు కలుగుతుంది. అంతేకాదు, అధిక సంపన్నుల సుఖం, సంతోషం, అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. అయితే మరి ఈ ధనత్రయోదశి రోజు ఏ ఇంట్లో పెట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే లక్ష్మీదేవి అనుగ్రహం అలానే కుబేరస్వామి అనుగ్రహం కలగాలి అన్నా, గణపతి యొక్క అనుగ్రహం కలగాలి అన్నా ధనత్రయోదశి రోజున ఈ కొమ్మని తెచ్చుకోండి. అదే మన శమీ వృక్షం యొక్క కొమ్మ. అయితే ఈ శమీ వృక్షం అనేది మనం దసరా రోజు పూజిస్తూ ఉంటాము. దీనిని జమ్మి చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ చెట్టు అత్యంత శక్తివంతమైనటువంటిది. అంతేకాదు, పురాణాల ప్రకారం ఈ శమీ వృక్షానికి ఎన్నో శక్తులు ఉన్నాయని, ఈ వృక్షాన్ని తాకినా లేదా ఈ వృక్షాన్ని ఇంట్లో పెంచినా, ఈ వృక్షం యొక్క కొమ్మను దసరా రోజు, దీపావళి రోజు ఇంటికి తెచ్చిన ఇంట్లో అన్ని విజయాలే కలుగుతాయి అని, మనం ఏ పని చేపట్టినా అందులో తప్పకుండా విజయం పొందుతాము అని, డబ్బుకి లోటు అనేదే ఉండదు అని శాస్త్రం వివరిస్తూ ఉంది. ఈ వృక్షం అనేది పురాణాల ప్రకారం శ్రీరాముడు పూజించిన వృక్షంగా పేరు పొందింది. అంతేకాదు, పాండవులు కూడా ఈ వృక్షాన్ని పూజించి విజయాన్ని పొందారు అని శాస్త్రం వివరిస్తూ ఉంది.
ఇలా శ్రీరాముడికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు ఈ జమ్మి చెట్టు. మనం ఏ పనిలోనైనా విజయం పొందాలి అన్నా, చేసే ప్రతి పనిలో మంచి కలగాలి అన్నా, డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అన్నా సరే దీపావళి అమావాస్య రోజు ఈ చెట్టు లేదా ఈ చెట్టు kommani లేకపోతే ఈ చెట్టు యొక్క ఆకులనైనా సరే సేకరించండి. వీటిని తెచ్చి ముందు లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి అమ్మవారి యొక్క అష్టోత్తరాలను కానీ లేదా అమ్మవారి యొక్క శతనామావళిని కానీ ఇవేవి మీకు రాకపోతే అమ్మవారిని అష్టలక్ష్మే నమః అనే మంత్రంతో పూజించి మీ కోరికను చెప్పుకొని ధనానికి లోటు లేకుండా జీవించగలగాలి అని అమ్మవారిని ప్రార్థించి ఆ తరువాత ఆ కొమ్మను లేదా ఆ ఆకులను తెచ్చి మీ బీరువాలో పెట్టుకోండి. ఒక ఎర్రని వస్త్రంలో ఆకులను పెట్టి మూటల మూటలాగా కట్టి ఆ మూటను మీ బీరువాలో ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా పెడితే చాలు, ఇక అఖండ ఐశ్వర్య యోగులు అవుతారు. కటిక పేదవాడు కూడా అపర కుబేరుడుగా మారుతాడు. ఇక ఆ మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. ఆ మూటను మీరు సంవత్సరం పాటు అలానే వదిలేసినా ఏం పర్వాలేదు. కానీ ఆ మూటలో ఉండే ఆకులు పాడైపోయినవి అనిపిస్తే గనుక ఆ మూటలోని ఉండే ఆకులను తీసి మళ్ళీ దీపావళి అమావాస్య రోజు ఇదే విధంగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల తప్పనిసరి మీకు మంచి యోగం అనేది పడుతుంది. సమీవృక్షం అనేది విజయానికి సంకేతంగా భావిస్తూ ఉంటాము. ఎంతోమంది దేవతామూర్తులు సైతం ఈ శమీ వృక్షానికి నమస్కరించుకొని ఎంతో విజయాన్ని పొందిన రోజులు ఉన్నాయి అని పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. శ్రీరాముడు సైతం పాండవులతో సహా అందరూ కూడా శమీ వృక్షాన్ని పూజించిన వారే. అలా పూజించి వారు గొప్ప విజయాన్ని సాధించినట్టు చరిత్రలో నిలిచిపోయినట్టు శాస్త్రాలు పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి అమావాస్య. సహజంగానే లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. అందులోనూ లక్ష్మీదేవి పుట్టిన దీపావళి అమావాస్య. దీపావళి అమావాస్య కంటే రెండు రోజుల ముందు ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశి రోజు కానీ లేదా దీపావళి అమావాస్య రోజు కానీ మీ ఇంటికి ఈ కొమ్మను కానీ చెట్టుని కానీ లేదా దీని యొక్క ఆకులను కానీ తెచ్చుకోండి చాలు, అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. నిజంగా చెప్పాలి అంటే మీ దశ అనేది తిరిగిపోతుంది. ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. సాక్షాత్తు లక్ష్మీదేవి కుబేరస్వామి ధనానికి అధిపతి అయినటువంటి ఈ దేవతలు పుట్టినటువంటి రోజు కాబట్టి ఈ రోజున ఈ ఆకులను తెచ్చుకొని మీ ఇంట్లో అక్కడ పెడితే సరిపోతుంది. ఈ దీపావళి రోజు లక్ష్మీదేవి ముందు ఉప్పు దీపాన్ని వెలిగిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈశాన్యం దిక్కున దీపాన్ని వెలిగిస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.